Nandyal ఉప ఎన్నిక నేపథ్యంలో అధికార ప్రతిపక్ష నాయకుల మధ్య మాటల యుద్ధం కొనసాగుతూనే ఉంది. ఉప ఎన్నిక గడువు దగ్గర పడుతున్న వేళ ఇరు పార్టీల నాయకులు ప్రచారంలో దూసుకుపోతున్నారు. చంద్రబాబు ప్రభుత్వ వైఫల్యాలు, అరాచకాలు, అన్యాయాలపై వైసీపీ నేతలు ప్రజలకు తెలియజేస్తూ ముందుకు సాగుతున్నారు. ఈ నేపథ్యంలో దివంగత నేత భూమా నాగిరెడ్డి మరణంపై వైసీపీ సీనియర్ నేత మాజీ ఎంపీ అనంత వెంకట్రామరెడ్డి కీలక ఆరోపణలు చేశారు. వైసీపీ నుండి గెలిచిన భూమా నాగిరెడ్డిని చంద్రబాబు ప్రలోభాలకు గురిచేసి పార్టీలో చేర్చుకున్నారని అన్నారు. దీంతో పాటు భూమా మరణానికి చంద్రబాబే కారణమని ఆయన ఆరోపించారు. నంద్యాల ఉప ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శిల్పామోహన్ రెడ్డి గెలుపు ఖాయమని అనంత వెంకట్రామరెడ్డి ధీమా వ్యక్తం చేశారు. నంద్యాల సీటు వైసీపీదేనని, ఉప ఎన్నికల్లో కూడా తామే గెలుస్తామని ఆయన అన్నారు. ఉప ఎన్నిక నేపథ్యంలో టీడీపీ అధికార దుర్వినియోగానికి పాల్పడుతోందని, అర్ధరాత్రి వరకు మంత్రులు ప్రలోభాలు పెడుతున్నారని వెంకట్రామరెడ్డి పేర్కొన్నారు. టీడీపీ ఎన్ని కుట్రలు పన్నినా 40 నుండి 50 వేల మెజార్టీతో శిల్ప గెలుపు ఖాయమన్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.